హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ పేరు పొగరుబోతు చిలుక. ఒక అందమైన అడవిలో ఒక తెలివైన ముసలి గుడ్లగూబ తన ఆలోచనాత్మకమైన సలహా మరియు ప్రశాంతమైన స్వభావానికి అన్ని జంతువులచే గౌరవింపబడేది. తన మాటలు చాలా జ్ఞానంతో నిండి ఉండేవి. ఒకరోజు అందమైన అడవిలోకి ఆకుపచ్చని రామచిలుక వచ్చింది. లోకంలోని అన్ని రహస్యాలు నాకు తెలుసు. నేను చాలా దూరం ప్రయాణించి అన్నీ చూశాను. మీరు ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్పగలను అని అది గొప్పగా చెప్పింది. జంతువులలో ఆ రామచిలుక చెప్పిన మాటలకు ఉత్సాహం చెలరేగింది మరియు ఆ జంతువులు రామచిలుక చుట్టూ చేరాయి. జంతువులు ఒకదాని తర్వాత ఒకటి వాటికున్న సందేహాలు తీర్చుకోవాలి అనుకున్నాయి. ముందుగా ఒక జింక, సూర్యుడు తూర్పున ఎందుకు ఉదయిస్తాడు అని అడిగింది. దానికి ఆ రామచిలుక ఈ విధంగా సమాధానం చెప్పింది. సూర్యుడు సముద్రం క్రింద నిద్రిస్తాడు మరియు తూర్పున మేల్కొంటాడు, ఎందుకంటే దాని మంచం అక్కడ ఉంది అని చిలుక నమ్మకంగా సమాధానం చెప్పింది. తరువాత ఒక ఉడత ఆత్రంగా అడిగింది, గాలి ఎలా వీస్తుంది, ఎక్కడ నుంచి వస్తుంది అని అడిగింది. దానికి ఆ రామచిలుక ఎంతో గర్వంతో అది చాలా సులభంగా సమాధానం చెప్పగలను అని ఈ విధంగా చెప్పింది. పక్షులు చాలా వేగంగా ఎగిరినప్పుడు అవి గాలిని సృష్టించేంత గట్టిగా రెక్కలను విప్పుతాయి అని సమాధానం చెప్పింది. తరువాత ఒక కోతికి మరొక సందేహం వచ్చింది. రాత్రి నక్షత్రాలు ఎలా వెలుగుతాయి అని ఒక ప్రశ్న అడిగింది. చిలుక మళ్ళీ చాలా గర్వంగా, ఇంత చిన్న విషయం కూడా మీకు తెలీదా అని, అది చాలా సులభం, ఆకాశంలో చిక్కుకుపోయిన మినుగురు పురుగులే నక్షత్రాలు అని చెప్పింది. ఆ రామచిలుక చెప్పిన సమాధానాలన్నింటికీ ఆ జంతువులు అయోమయంలో పడిపోయాయి. అని మినుగురు పురుగులు చుట్టూ ఎగురుతూ కనిపిస్తాయి కదా అని కోతి చెప్పింది. దానికి ఆ చిలుక కొంచెం చిరాకు పడింది మరియు తన రెక్కలను ఊపుతూ, నువ్వు పొరబడ్డావు, ఇక్కడ ఉన్న వాళ్ళలో నేను తెలివైన వాడిని అని చెప్పింది. గుడ్లగూబ ఆ గొడవ విని ఎత్తైన కొమ్మ నుండి క్రిందికి వచ్చింది. ఆ దృశ్యాన్ని నిశ్శబ్దంగా గమనించి, నీవు ఇంత ప్రయాణం చేసి ఉంటే వర్షం ఎలా ఏర్పడుతుందో వివరించగలవా అని ఒక ప్రశ్న అడిగింది.
చిలుక కొంత అయోమయంలో పడింది మరియు ఆలోచించి ఈ విధంగా చెప్పింది. ఆ మేఘాలు కోపంగా ఉంటే ఏడుస్తాయి, అలా వర్షం పడుతుంది అని చెప్పింది. ఆ సమాధానం విని జంతువులు మెల్లగా ముసిముసిగా నవ్వాయి. కానీ గుడ్లగూబ నవ్వలేదు. బదులుగా, నీకు అన్నీ తెలుసు అన్న అబద్ధాలను ఈ జంతువులపై బాగా ఉపయోగించావు. జ్ఞానాన్ని పంచుకోవడం మంచిది, కానీ నిజమైన జ్ఞానం నేర్చుకోవడం మరియు అర్థం చేసుకోవడం నుండి వస్తుంది, కేవలం మాట్లాడటంతో కాదు అని చెప్పింది. వాస్తవానికి వర్షం ఎలా ఏర్పడుతుందో గుడ్లగూబ అందరికీ అర్థమయ్యేలాగా సులభంగా వివరించింది. ఈ సమాధానం విని చిలుకకు ఇబ్బందిగా అనిపించింది. కానీ గుడ్లగూబ స్వరంలోనే వినయతను గమనించింది. పిల్లలు, మీరు కూడా అన్నీ తెలుసుకొని జ్ఞానం పెంచుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలి. జ్ఞానం అంటే వినడం, అర్థం చేసుకోవడం మరియు వినయం ద్వారా వస్తుంది. Thank you.
Please like, share and subscribe. Thank you for watching.